ఇక్కడ కూర్చొని చెప్పేటైన పేరు ఏంది? బ్రహ్మ. కాబట్టి బ్రహ్మ ఏం చెబుతున్నాడో అది చక్కగా వినాలి. ఇప్పుడు ఈ కథ చెప్పాం, ఇంకో గంటకు ఇంకో కథ చెప్తే ఇట్లా చెప్పాం, మళ్ళీ కథ ఇంకో రకంగా చెప్తాం. కాబట్టి ఎక్కడ భగవంతుడు మాకు ఏది ప్రచోదనం ఇస్తే దాన్ని మేము ఉపదేశం చేస్తాం ఇట్లాంటి సందర్భంలో, ఇట్లాంటి వ్రతాల సందర్భంలో. కాబట్టి చక్కగా వ్రతాన్ని వినాలి. వినేం చేయాలి? నీ కలిగిన సంపద నీ దగ్గర ఉంది కదా, నీకు ఏది శాతనైతే అది పది మందికి అన్నం పెట్టుకోవాలి, భోజనం పెట్టుకోవాలి. ఈ వ్రతం యొక్క ముఖ్యోద్దేశం ఏంది? చక్కగా ఇంత కథ చేపించుకొని పది మందికి నీ కలిగిన భోజన తాంబూలాలు ఇచ్చి బ్రాహ్మణులను సత్కరించుకొని పంపించేదే ఈ వ్రతం యొక్క మొత్తం విధానం. కాబట్టి మొదటి కథ లోపల సత్యనారాయణ స్వామి వ్రతం ఆవిర్భావం మన కోరికలు తీరడం కోసం ఆవిర్భవించింది. ఈ వ్రతాన్ని ఆచరించాలి. మన కలిగిన దాంట్లోపల పది మందికి అన్నదాన సంతర్పణ చేయాలి. చూడండి, ఒక వ్రతము సమాజంలో ఎంతమందికి ఉపాధినిస్తుంది మీరు ఆలోచించండి. వ్రతం చేస్తే ఎంతమందికి ప్రయోజనము? ప్రత్యక్షంగా బ్రాహ్మణునికి ప్రయోజనం, అవునా? వచ్చి కూర్చొని కథ చెప్తే డబ్బులు ఇస్తుంది నాకు, అవునా కాదా? మరి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమందికి బంతిపూలు కొనుక్కొచ్చింది, అట్లాగే షావుకారు దగ్గర నుంచి కొబ్బరికాయలు తెచ్చింది, ఎంతో మందికి ఎవరికో బట్టలు పెట్టుకుంటే తన ఇష్టము, లేదంటే ఒక క్యాటరింగ్ మనకి భోజనానికి ఇస్తే వాడు బతికిండు. ఒక మన హిందూ ధర్మంలో ఏ పని చేసినా ఏ కర్మ చేసినా సమాజంలో పది మందికి అన్నం పెట్టేటట్టే ఉంటుంది తప్ప ఎవరిని కాదనేటట్టు ఉండదు. ఒక పెళ్లి చేస్తే చూడండి, ఎవరెవరిని పిలవాలి? చాకలి, మంగలి, బ్రాహ్మడు, మాదిగ, డోలు కొట్టేవాడు, టెంట్ వేసేవాడు, గిన్నెలు కడిగేవాడు, బట్టలు నేసేవాడు, బంగారం చేసేవాడు, పీటలు చేసేవాడు. చూడండి, ఒక పెళ్లి చేస్తే వంద మందికి అన్నం పెట్టినట్టు. ఆ సంపద మొత్తం నేను ఇంట్లోనే దాచిపెట్టుకొని బీరువాలో తాళం వేసుకుంటే, అందుకని పెద్దలు ఏం చేసిండ్రు? అయ్యా పెళ్లి చేస్తే ఇంతమందిని పిలుచుకో, ఏమైంది? నీ దగ్గర ఉన్న డబ్బు పది మందికి, వాడు ఏం చేస్తాడు? బతకడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకని మన సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మం అట్లా చక్కగా మనందరికీ ఈ వ్రతాలు ఇచ్చారు. కాబట్టి వీటి వల్ల ప్రయోజనం లేదని ఎవరు అనుకోవద్దు, ఏమొస్తుందని అనుకోవద్దు, చాలా వస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక జీవిని తృప్తిపరచవు. ఒకడు వేరేటోడు నీ చేత బుక్క అన్నాడు, బుక్క అన్నం తిన్నాడంటే వాడు ఆనందపడితే నీకు ఆ యొక్క మంగళం, అంటే వాడు తృప్తి పడితే చాలు, నీకు అన్ని శుభాలు జరుగుతాయి. కాబట్టి చక్కగా వ్రతాలు ఆచరించాలి. ఈ బ్రాహ్మణుడు ఏం చేసేవాడు? ప్రతిరోజు తన నిత్య కర్మలు, స్నానము, సంధ్యావందనము, దేవునికి పూజ చేసుకొని, ఏంటి బ్రాహ్మణుని యొక్క వృత్తి? కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాడట బ్రాహ్మణుడు. భార్యా బిడ్డలకు బుక్కెడు అన్నం పెట్టలేనంత స్థితిలో ఉన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని యొక్క వృత్తి ఏమిటి? యాచకత్వం. యాచకత్వం అంటే అడిగి తీసుకోవడం. కేవలం బ్రాహ్మణుడు మాత్రం అడిగి తీసుకోవాలి, ఎవరు అడిగి తీసుకోవద్దు. అంటే ఏంటి, బ్రాహ్మణుడికి అధికారం ఉంది. ఇప్పుడు శమంతకమణి ఇంటికి వచ్చిరా, అమ్మ అయిపోయినాక రెండు కిలోల పప్పు అని తీసుకోవచ్చు.
ఎందుకని బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, తన ధర్మం ఏంది, చక్కగా పది మందికి, ఇప్పుడు మీరు కలిసారు, మీ పది మందికి ధర్మాన్ని బోధించడం బ్రాహ్మణుని యొక్క ముఖ్య కర్తవ్యం. కాబట్టి ఏం చేస్తాడు, అందుకని బ్రాహ్మణుడు మాత్రం అడిగి తీసుకోవచ్చు. కాబట్టి బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడు, తన పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవడం కోసం పది మంది దగ్గర భవతి భవాన్ అమ్మ కోటు కిలో బియ్యం పెట్టు, కిలో కూరగాయలు అని అడుక్కొని పోయి భార్య బిడ్డలకు భోజనం పెట్టుకొని బ్రతుకుతున్నాడు. అంతటి పేదరికంలో ఉన్నాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడు, ఒకరోజు ఒకరోజు భిక్షాటన కోసమై అడవిలో పోతూ పోతూ చాలా ఈ బాధలు తట్టుకోలేక, పిల్లల ఆకలి బాధ అది తీర్చడానికి రోజు భిక్ష పడుకొని పెట్టాలి. ఈ బాధ తట్టుకోలేక ఏం చేస్తాం, కళ్ళల్లో నీళ్లు తీసుకొని భగవంతుడా నాకు ఎన్ని రోజులు ఈ కష్టాలు అని అనుకుంటూ పోతున్నాడు. ఎవరికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టపడ్డోడు ఎవరికైతే కష్టాలు ఎక్కువ ఉంటాయో వాడే గొప్పోడు, ఎవడైతే సుఖపడుతున్నాడో వాడు పాపాన్ని పెంచుకుంటున్నాడు అని అర్థం. అర్థమవుతుందా? ఎవడు ఎక్కువ కష్టపడుతున్నాడో వాడికి ఏమైపోయింది, పూర్వజన్మల నుంచి తెచ్చిన పాపరాశిని కడుక్కుంటున్నాడు వాడు, ఇక్కడ అయిపోగొట్టుకుంటున్నాడు. ఎవడైతే ఇప్పుడు ప్రస్తుతానికి సుఖపడుతున్నాడో వాడు మళ్ళీ జన్మెత్తుతాడు అని అర్థం. కాబట్టి ఏంటి, భగవంతుడు మన కష్టం ఇచ్చిందని బాధపడతామా? అస్సలు బాధపడొద్దు. ఎందుకు బాధపడొద్దు? మనం ఎన్నో జన్మల నుంచి ఎంతెంతో పాపరాశిని చేసుకొని ఈ జన్మకి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి, కానీ భయపడతామా? భయపడొద్దు. కాబట్టి కష్టం వచ్చిందని బెంబేలెత్తొద్దు. ఎవరిని ఆశ్రయించాలి? స్వామి శ్రీయప్పది భగవంతుడు ఎప్పుడు నీ చేతులతో రెడీగా పెట్టి ఉంటాడంట. నీవే అందుకోకుండా ఉంటావు, నువ్వే ఆయనని ప్రార్థించకుండా ఉంటావు. ఆయన నిన్ను ప్రార్థించడం అనుకో, నీ చేయి పట్టుకొని ఆయన నిన్ను లిఫ్ట్ చేస్తాడు పైకి. కాబట్టి భగవంతుడు ఈ బ్రాహ్మణుని కూడా కష్టాలున్నాయి. ఎందుకని ఉన్నాయి? తన పూర్వజన్మ కృతం పాపం చేత భార్యా బిడ్డలకు కూడా భోజనం పెట్టలేని కర్మ అనుభవిస్తున్నాడు. ఎప్పటికి ఉంటుందా ఆ దుఃఖము? ఒకరోజు సుఖం వస్తుంది ఆ జీవితంలో. అట్లాంటి క్షణాలు బ్రాహ్మణునికి కూడా ఎదురయ్యాయి. ఎప్పుడు ఎదురయ్యాయి? తన కర్మబంధం మొత్తం పోయింది, ఇంకా అయిపోయింది, తన కర్మ అంతా అనుభవించాడు. ఇప్పుడు ఎవరు రావాలి? భగవంతుడు రావాలి రక్షించడానికి. ఎట్లొస్తాడట భగవంతుడు? శంఖం చక్రం పట్టుకొని మన దగ్గరికి ఏం రాడు. ఎట్లొస్తాడు? ఓ బ్రాహ్మణుడు, ఓ ఫ్రెండో, ఓ తల్లిదండ్రి మార్గం, ఒక మార్గం చెప్తాడు, ఇది చేసుకుని నువ్వు బాగుపడతావు అని. అది పట్టుకున్నాడు అనుకో, వాడు చక్కగా వృద్ధిలోకి వస్తాడు. కాబట్టి బ్రాహ్మణుని కర్మబంధం మొత్తం అయిపోయింది, కష్టాలు అయిపోయినాయి, ఇంకా నెక్స్ట్ ఉండేది ఏంటి? సుఖమే. కాబట్టి ఏం చేశాడు? భగవంతుడు ఒక రూపాన్ని ధరించాడు. ఏమిటా రూపం? చక్కగా ఒక ముసలి బ్రాహ్మణుని యొక్క వేషం ధరించి ఎదురుగుండా నడిచొస్తున్నాడు. ఈ బ్రాహ్మణుడు ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ పోతున్నాడు. ఎందుకయ్యా బాధపడుతున్నావు? నీ తోటి బ్రాహ్మణుని కలిగిన కష్టం అని చెప్పన్నాడు. అయ్యా, ఇన్ని వేదాలు చదువుకున్నాను కానీ భార్య బిడ్డలు బుక్కెడు అన్నం పెట్టలేకపోతున్నా, ఈ దరిద్రం నుంచి దూరం చేయి మహానుభావ అని బ్రాహ్మణుని కాళ్ళ మీద పడ్డాడు. వెంబడే ముసలి బ్రాహ్మణుడు ఏం చెప్పాడు? ఇహలోక సర్వ సుఖం అవాప్నుయాత్, ఆయన మోక్షం పొందాలి, సుఖాలు పొందాలి, భూలోకంలో చిట్ట చివరిగా భగవంతుని యొక్క శ్రీచరణాలను పొందాలి అంటే ఏకస్య వ్రత, ఒకే ఒక వ్రతం ఉన్నది, అట్టి వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతం అని చెప్పాడు బ్రాహ్మణుడు. వెంబడే బ్రాహ్మణుడు దండం పెట్టుకొని అక్షితల నీళ్లు వదిలిపెట్టాడు. స్వామి పూజ చేయాలంటే ఈరోజు ఏంది తిథి ఏంది అని అనుకోవాల్సిన పని లేదట, అన్నీ ఆయన సృష్టించినాయి కాబట్టి తిథివార నక్షత్ర సంబంధాలు ఏం లేవు. దేవుడికి చేయాలంటే ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు చేసుకోవచ్చు. కాబట్టి ఏం చేశాడు బ్రాహ్మణుడు కూడా అక్షింతల నీళ్ళు వదిలిపెట్టాడు. ఈ రోజు వ్రతం చేస్తా వెంబడే వదిలిపెట్టి ఏం చేశాడు, కాశీ పట్టణానికి వెళ్ళాడు. ప్రతిరోజు ప్రతి ఇంటి ముందు భవతే భవాన్ భిక్షాన్ దేహి అంటే ఈ రోజు కాదు రేపు రా లోపల నుంచి తప్పుడు వస్తుంది, ఈరోజు వద్దా రేపు రాపో అంటారు. అవునా? అట్లా కానీ ఆ రోజు అట్లా అనట్లేదట. బ్రాహ్మణుడు ఇంటి ముందుకు పోవడమే ఆలస్యం, వాళ్ళే గేటు తీసి అయ్యా మా ఇంట్లోకి రండి స్వామి బ్రాహ్మణ చక్కగా వచ్చి మేము ఇచ్చేది తీసుకొని పోండి అని కూర్చోబెట్టి బ్రాహ్మణునికి మంచిగా కాళ్ళు కడిగి వాళ్ళు ఇవ్వాలనుకున్న ఉప్పు పప్పు బెల్లం చింతపండు డబ్బులు ఆయన చేతుల్లో పెట్టి కాళ్ళు కడిగి, ఏంది ప్రతిరోజు పది ఇళ్ళు తిరిగితే ఇద్దరు కూడా రమ్మనంటే ఈరోజు ఏంది కేవలం నేను సంకల్పం చేస్తేనే ఇంత రక్షించాడంటే భగవంతుడు ఎంత గొప్పవాడు, మరి స్వామి యొక్క వ్రతం చేస్తేను అని నిర్ణయించుకున్నాడు బ్రాహ్మణుడు. చక్కగా తనకు నిదర్శనం అయ్యింది. చక్కగా ఏం చేసిండు, అందరి దగ్గర ఇచ్చిన డబ్బులు తీసుకొని చక్కగా ఉప్పు పప్పు బెల్లం చింతపండు అన్ని తీసుకొని ఇంటికి పోయి చక్కగా పది మంది బ్రాహ్మణుని పిలుచుకున్నాడు. తన ఇంట్లో మండపం పెట్టుకొని చక్కగా స్వామి యొక్క వ్రతాన్ని చేసి తన కలిగిన దాంట్లో పట్టెడన్నం పది మందికి పెట్టి అందరి ఆశీర్వాదం చేత ఇహలోక సుఖములను పొంది మోక్షాన్ని పొందడానికి ఒక మార్గం విష్ణోర్ మార్గం ప్రదర్శయ. అట్లాంటి చక్కటి వ్రతం ఈ యొక్క వ్రతం. కాబట్టి శ్రద్ధాలులై ఆచరించిన వారినందరికీ ఆచరించినంత పుణ్యాన్ని ఇచ్చేటటువంటి పుణ్యఫలాలు ఇచ్చే వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతం. రమారమణ గోవింద యా ఫలనేది యా కొట్టండి కొబ్బరికాయ. లోపలికి వచ్చే వరకల్లా మనలా అందరూ శ్రద్ధగా కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరణ చేస్తున్నారు. కనుక కట్టెలమ్మేవాడు కట్టెలమ్మాలని వచ్చాడు, కానీ ఆ వ్రతం చూడగానే తాను కట్టెలు అమ్మాలన్న విషయాన్ని మర్చిపోయాడు. చక్కగా వ్రతం వింటున్నాడు, బ్రాహ్మడు మంచిగా కథ చెబుతున్నాడు. కాబట్టి ఏమైంది, తన తన అన్ని మర్చిపోయాడు. చక్కగా కథలు వినుకుంటూ కూర్చున్నాడు, కట్టెలు అమ్మాలని మర్చిపోయాడు. వ్రతం అంతా అయిపోయింది. తీర్థం ప్రసాదం తీసుకుని బ్రాహ్మణుని కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా ఏంటి పూజ ఇంత చాలా చక్కగా ఉంది, నేను ఏంటి అసలు ఏం పూజ అంటారు, దీని పేరేంది అన్నాడు. అయ్యా ఇది సత్యనారాయణ స్వామి వ్రతం. నేను మొదట పేదవాడిని, బుక్కెడు అన్నం లేని వాడిని, ఈరోజు ఇంత మంచి ఇల్లు కట్టుకొని హాయిగా ఉందంటే ఆయన దయ, నీవు కూడా వ్రతం చేసుకో కట్టెలు అమ్మేవాడా అన్నాడు. నేను కట్టెలు అమ్మితే పావలార్థ వస్తే కొబ్బరికాయ కొనే శక్తి కూడా నా దగ్గర లేదు, ఈ వ్రతం చేయమంటే నేను ఎక్కడి నుంచి చేయాలి, నాతో కాదన్నాడు. ఏం పర్వాలేదు, భగవంతుని విశ్వసించండి, విశ్వాసమే ముఖ్యమండి. ఈ విశ్వాసం లేదు నువ్వు ఎన్ని పూజలు చేసినా వృధానే. నీకు భగవంతుని మీద విశ్వాసం లేదు, భగవంతుడు నిన్నెందుకు రక్షిస్తాడు, నువ్వు ఎందుకు చేసినావు మరి ఈ యొక్క వ్రతము అని అడిగాడు షావుకారి. షావుకారు అడగగానే రాజు చెప్పాడు, అయ్యా నాకు అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదు, సంతానం పొందడానికి వ్రతం చేశాను, సంతానం కలిగింది అన్నాడు. వెంబడే షావుకారికి ఏముంది, సంతానం లేదు. దండం పెట్టాడు, మహానుభావ నాకు సంతానం కలిగిన మరుక్షణమే వ్రతం చేస్తా దండం పెట్టాడు. భార్య పేరు లీలావతి. ఇద్దరు దండం పెట్టారు సత్యదేవుడికి. స్వామికి అనుగ్రహం లభించి లీలావతి గ- గర్భవతి నవమాసాలు మోసు అందమైన పుత్రిక జన్మనిచ్చింది. అమ్మాయి కళావతి అని పేరు పెట్టారు. ఏమని వాగ్దానం చేశారు మరి స్వామికి? సంతానం కలిగిన మరుక్షణం. ఇప్పుడు వ్రతం కాదు, అమ్మాయి పెళ్లిలో వ్రతం చేస్తే రెండు ఖర్చులు ఒకటేసారి పోతాయని వ్రతాన్ని దూరం జరిపాడు షావుకారి. అమ్మాయి పౌర్ణిమ చంద్రుడు దినదిన ప్రవర్ధమానమై చక్కటి యుక్త వయసు వచ్చింది. ఒక మంచి అందమైన వరుణ్ణి చూశాడు షావుకారి. తీసుకుని వచ్చి పెళ్లి చేస్తున్నాడు. కళ్యాణ సంబరాల్లో పడ్డాడు. వ్రతం చేయాలన్న విషయాన్ని మర్చిపోయాడు పాపం. కళ్యాణం అంతా జరిగే ఇంటికి ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ భార్య గుర్తు చేసిన సత్యనారాయణ స్వామి దయతో సంతానం కలిగింది, అప్పుడు వ్రతం చేయమంటే అప్పుడు చేయలేదు. మరి రేపు చేద్దామా, పెళ్లి చేస్తాను నిన్న చేయలేదు, రేపు చేద్దామా అంది భార్య. నిన్న అమ్మాయి పెళ్లి చేసే ఇరవై లక్షల ఖర్చు వచ్చింది. మళ్ళీ వ్రతం అంటే అందరూ పిలవాలి, పెట్టాలి, పోయాలి, మళ్ళీ దాంట్లో ఎవరు రావాలి, బ్రాహ్మణుడు రావాలి. ఆయనతో పోతాడా? పోడు. సంభావన తీసుకొని పోతాడు. అంత పెద్ద పని కాబట్టి ఇప్పుడు వ్రతం కాదు, నేను అల్లుడు ఇద్దరం కలిసి చక్కగా వ్యాపారం చేసుకొని లక్షలు గడించి ఇంటికి వచ్చాక వ్రతం చేద్దాం అని దూరం జరిపాడు. చక్కగా మామ అల్లుడు ఇద్దరు కూడా కలిసారు. వ్యాపారం చేసి లక్షలు సంపాదించి లక్షలు మూటలు కట్టుకొని వస్తూ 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 ధనాన్ని నెత్తి కింద పెట్టుకుని నిద్రపోతున్నారు. భగవంతుడు సమయం ఇదే అనుకున్నారు. దగ్గరలో చంద్రకేతు రాజు, ఆ రాజుగారి యొక్క ధనాగారంలో మాయ దొంగలు రాజుగారి బంగారాన్ని దోచారు. మామాలుడు నెత్తుల కింద ఆ రెండు మూటలు పెట్టి అంతర్ధానం మాయమైపోయారు. సత్యనారాయణ స్వామి చంద్రకేతు కాల్లో పోయారు. రాజా, నీ దగ్గర ఇద్దరు ఇద్దరు దొంగలు నిజమైన దొంగలు కాదు, నేను సృష్టించిన వాళ్ళిద్దరిని వదిలాను. వెంబడే రాజుగారు వారిద్దరికి రెండు పడవల నిండా బంగారాన్ని ఇచ్చి వదిలేశారు. మామాలుడు ఒకరు మామ చూసుకున్నాడు, ఉంటే ఉన్నాను జైల్లో కానీ పోయింది పావలా వచ్చింది రూపాయి అనుకున్నారు. చక్కగా పడవలు వేసుకొని వస్తున్నారు. వస్తుంటే ఒక సన్యాసి ఎదురై నానా దానం చేయరా అన్నాడు. ఏహే, వీడెవడో దొంగ సన్యాసి, నా దగ్గర బంగారం ఉందన్న విషయం తెలిస్తే వీడనక పెద్ద ముఠా ఉంటుంది, అందరూ వచ్చి నన్ను కొల్లగొట్టుకుని పోతారు కనుక అబద్ధం చెప్పాలనుకున్నాడు వ్యాపారి. ఏం చెప్పాడు? అయ్యా, నేను వ్యాపారిని కాదు, వైద్యుణ్ణి. వైద్య నిమిత్తం ఆకులు, అలములు, కట్టె పూలలు, గడ్డి, కంప ఇవి వేసుకపోతున్న దీంట్లో బంగారం లేదు పో అన్నాడు. అత్తన్నాడు బంగారం. ఏమైంది? పడవలో ఉన్న బంగారం కాస్త గడ్డి అయిపోయింది. వెంబడే పడవ నీళ్ల మీద తేలడం ప్రారంభమైంది. అల్లుడు పోయాడు, మూత తీశాడు, మామ గడ్డి ఉంది అన్నాడు. ఇద్దరు కలిసి కాళ్ళు పట్టుకున్నారు. మహానుభావ క్షమించాలి. వెంబడి ఆ స్వామి చెప్పాడు ఏమని? ఈ దేహం భగవంతుడు ఇస్తాడు, సంపద కూడా ఎవరు ఇయ్యాలి? దేవుడే, భగవంతుడే ఇయ్యాలి. ఇచ్చిన సంపద నువ్వేం చేయాలి? వాడాలి. వాడాలి అంటే చక్కగా వినియోగించాలి. ఎవరికి అవసరమో వానికి పెట్టాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు అన్నదానం చేస్తారు. ఎక్కడ చేస్తారు అన్నదానం? బాగా అందరు డబ్బున్న వాళ్ళకి అన్నదానం చేస్తే ఏం ప్రయోజనం? అవునా? గుర్తించారు సాహుకారులు, నేను తప్పు చేశాను ఇన్ని రోజులు అని ఏం చేశారు? సంపదలో కొంత భాగం పక్కన పెట్టి దానం ధర్మానికి ఉపయోగించుకుంటూ ఎవరికి అవసరం వాడికి దానం చేసుకుంటూ చక్కగా ఇల్లు చేరారు. ఇంటికి కబురు పంపించారు. ఇద్దరు వాళ్ళిద్దరు భర్త భార్యలు ఇద్దరు ఏం చేస్తున్నారు? ఇంట్లో సత్యనారాయణ స్వామి నోము చేసుకుంటున్నారు. భట్లు వచ్చారు, అమ్మమ్మ ఇద్దరు భర్తలు రమ్మన్నారు అన్నారు. ఆశ్చర్యపోయారు. వారి తీర్థం పుచ్చుకుంది లీలావతి. కళావతి తీర్థ ప్రసాదం మనిషిగా తోడుచిన తన భర్త మీద నోము నిలిపారు. పాహిమాం శరణాగత వత్సల భగవంతుడు ప్రార్థన చేస్తే ఆకాశం కొన్ని మాటలు చెప్పి అమ్మా కళావతి అన్ని సక్రమంగా చేశావు కానీ స్వామి తీర్థం ప్రసాదం పుచ్చుకోలే కష్టాలు వస్తామని చెప్పగానే తిరిగి వెళ్ళి స్వామికి నీరాజనం ఇచ్చి తీర్థప్రసాదం తీసుకొని తన భర్త బ్రతికి ఉంటాడు. ఆనాటి నుండి మరొక చేతకు సత్యదేవుని యొక్క వ్రతం మరవకుండా ఆ షావుకారి దంపతులు చక్కగా సంవత్సరం సంవత్సరం తన ఇంట్లో వ్రతం పెట్టుకొని పది మందికి తమకు కలిగిన దాంట్లో అన్నం పెట్టి ఇహలోక సుఖములను పొంది అంత్యమందు మోక్షాన్ని పొందేందుకు విష్ణు మార్గం ప్రదర్శయ. కాబట్టి చక్కగా వ్రతాన్ని ఆచరించి తరించవలను. రమారమణ గోవింద వాడు అని అర్థం. ఈ రాజుకు వేటాడటం అంటే చాలా ఇష్టం. కనుక ఏం చేశాడు? వేట కోసం ఒకరోజు చక్కగా బాణాలని సిద్ధం చేసుకుని అడవికి వెళ్ళాడు వేటాడటం కోసం. అలా అడవిలో వేటాడి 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 బాగా అలసిపోయాడు. అలసిపోయి ఒక అర్ధ మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కింద కాసేపు విశ్రమిద్దామని వెళ్ళాడు. ఆ మర్రి చెట్టు కింద గొల్లలంతా కూడా కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు వారు. రాజుగారు మంచి మనసున్నవాడు కనుక తాను గొల్లలతో కూర్చొని వ్రతమయ్యేంత వరకు ఉండి గొల్లలు తీర్థప్రసాదం తీసుకుని వచ్చి రాజుగారికి ఇవ్వబోయారు. అయ్యా, మీరు గొల్లవాళ్ళు, నేను క్షత్రియుణ్ణి, మీ చేతులతో తీర్థం ముట్టను ప్రసాదం ముట్టను అని వెళ్ళిపోతున్నాడు రాజు. అక్కడికి ఇద్దరు భటులు వచ్చారు. రాజా, మీ రాజ్యానికి రావడానికి వీల్లేదు, ఏమిటి కారణం? మీ రాజ్యం మీ క్షేత్రం శ్మశానంలా మారింది అన్నాడు. కళ్ళు మూసుకున్నాడు. కళ్ళలో సత్యదేవుడు కనిపించాడు. తిరిగి వెళ్ళి గొల్లలందరినీ కూడా పిలిచి తనతో కూర్చొని వ్రతాన్ని ఆచరణ చేసి తీర్థప్రసాదం పుచ్చుకున్నాడు. అదే ఇద్దరు భట్లు వచ్చి, రాజా క్షమించండి, మీ రాజ్యం మీ క్షేత్రం సుభిక్షంగా ఉందని చెప్పారు. ఆశ్చర్యపోయాడు రాజు. కేవలం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో మరి ఇంత మహత్వం ఉంటే వ్రతం చేస్తాను అని గుర్తించిన మహారాజు మహారాజు గారు తన యొక్క రాజ్యంలో ప్రతి పౌర్ణమి ఏకాదశికి చక్కగా రాజ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, పది మందికి అన్నదానం చేయడం, చక్కగా ఇహలోక సుఖములను పొంది అంత్యమందు మోక్షాన్ని పొందాను. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, వ్రతంలో మొత్తం ఐదు కథలు. మొట్టమొదటి కథ వ్రత ఆవిర్భావం, రెండవ కథ బ్రాహ్మణుడు, మూడవ కథ చండాలుడు, నాలుగవ కథ వైశ్యుడు, ఐదవ కథ క్షత్రియుడు. మన మనుధర్మశాస్త్రం ఎన్నిగా విభజించింది మనం నాలుగు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పింది, నాలుగు రకాలు. మరి భగవంతుడికి నాలుగు రకాల నలుగురు వేరు వేరు చూస్తారా? బ్రాహ్మణైన ఒకటే, శూద్రుడైన దేవుడికి ఒకటే. దేవునికి తేడా ఉందా? లేదు. మనుషులకు మనకు తేడాలు ఉన్నాయి తప్ప దేవుడికి తేడా లేదు. అందుకని అందరూ దేవుడి పిల్లలే. కాబట్టి దేవుడిని పూజ చేయడానికి ఎవరికైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? ఏం లేదు. అందరూ చక్కగా దేవుడిని పూజ చేసుకోవచ్చు, చక్కగా వ్రతాలు చేయవచ్చు. కాబట్టి సమాజానికి ఉపయోగపడే ధార్మిక కార్యాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఒక వ్రతం. ఇది మంచి కర్మ, ధర్మమైనటువంటి కర్మ. ఈ కర్మని చక్కగా ఆచరణ చేసి మీ కలిగిన దాంట్లో పది మందికి అన్నదాన సంతర్పణ చేసి సుఖాలను పొంది ఇహలోకంలో సుఖాలను అనుభవిస్తూ అంత్యమందు విష్ణు మార్గాన్ని తెలుసుకొని భగవంతుని యొక్క పాదాలను ఆశ్రయించేలా విష్ణు మార్గం ప్రదర్శయ ఈ సత్యనారాయణ స్వామి వ్రతం. కాబట్టి అందరూ దండం పెట్టుకొని చక్కగా మీ కోరికలన్నీ భగవంతుడు తీర్చాలి అని మేము స్వామిని చక్కగా ప్రార్థన చేస్తున్నాం. చక్కగా మీరందరూ ఆ పుష్పాన్ని ప్రదక్షిణ చేసి వచ్చి సత్యనారాయణ స్వామి పాదాల దగ్గర వేసి దండం పెట్టుకొని మీ మనసులో ఉన్న అన్ని కోరికలు తీర్చి సర్వ సుఖములను భగవంతుడు మీకు అనుగ్రహించాలని నారాయణ పూర్వక మంగళాశాసనం మీకు అందరికీ కూడా స్వామి తరపున కృప చేస్తున్నాం. లక్ష్మీనారాయణ భగవానికి జై.